పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు ఫిబ్రవరి 3వ తారీఖు శనివారం. ఈనాటి మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం నుండి 13వ వచనం వరకు, మార్కు సువార్త 6వ అధ్యాయము 30వ వచనం నుండి 34వ వచనం వరకు. సువార్త పఠనం చదువుకున్నట్లయితే, శిష్యులు యేసు వద్దకు వచ్చి తమ ప్రేషిత కార్యములను బోధనలను తెలియచేసిరి. గొప్ప జనసమూహము వారిని చూచుటకై వచ్చుచున్నందున ఆ గురు శిష్యులకు భుజించుటకైన అవకాశము లేకపోయెను. అందుచే ఆయన వారితో, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడవు విశ్రాంతి తీసుకొనుడు అని చెప్పెను. అంతటి వారందరూ ఒక పడవనెక్కి సరస్సు దాటి ఒక నిర్జన స్థలమునకు వెళ్ళిరి. అయినను వారు వెళ్ళుచుండగా అనేకులు అతని అన్ని నగరముల నుండి ప్రజలు వారికంటే ముందుగా ఆ స్థలమునకు కాలినడకతో వచ్చి చేరిరి. యేసు పడవ దిగి జనసమూహమును చూసి కాపరి లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. దావీదు 23వ కీర్తనలో దేవుడు తన కాపరి అని స్తుతిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఒక మంచి గొర్రెల కాపరి తన గొర్రెలను కాపాడుతాడో, పచ్చిక బయళ్ళలో మేపుతాడు, విశ్రమింపచేస్తాడు, ఆ విధంగానే దేవుడు తనకు చేస్తాడనే విశ్వాసమును వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఆ మంచి గొర్రెల కాపరి క్రీస్తు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం. అందుకే చెదరిన గొర్రెల వలెనున్న ఆ ప్రజా సమూహమును చూసి ఆయన ద్రవించిపోయాడు. అనేక సమస్యలతో బాధలతో ఉంటాం. ఎక్కడికి వెళ్ళిపోగలం? ఎక్కడ సేద తీర్చగలం? క్రీస్తు వద్దకు వెళ్ళాలి. ఆయన మన అవసరములను, ఆకలిని తీర్చి విశ్రాంతినివ్వగలడు. మన కష్టాల నుండి గట్టెక్కించి సేద తీర్చగలడు. భారంచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని ప్రభు మనలను పిలుస్తూ ఉన్నారు. వెళ్దాం రండి, ఆయన వద్దకు సేద తీరుదాం. మార్కు సువార్తికుడు యేసుని ప్రేమను, కనికరమును చాటి చెప్తూ పేదల పట్ల యేసు చూపిన తండ్రి చొరవను తన పరిచర్యకు పునాదిగా చూపుతూ ఉన్నాడు. ఆకలిగొన్న జన సమూహములను చూసి యేసు కనికరముతో వార్ల మధ్య అద్భుత కార్యములను చేసినని సువార్థికులు పదే పదే ప్రస్తావించుట మనకు విదితమే. తండ్రి ప్రేమ కార్యములను నెరవేర్చటంలో, ప్రేషిత కార్యమును పరిపూర్తి గావించుటలో యేసు అమోఘమైన కనికరమును పంచుతూ తన బోధనల ద్వారా మనకు తెలియచేశాడు. తద్వారా అటువంటి సువార్త విలువలపై నిర్మింపబడిన కనికరమును మనము పాటించి జీవించినచో తండ్రి దేవుని ఆనందంలో పాలు పంచుకుని భాగ్యమును పొందగలమని మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. మన అనుదిన జీవితంలో ప్రేమను కనికరమును పంచుటకు, జీవించుటకు మనకు గల అవకాశములు కోకొల్లలు. దేవుడు తన కృప ద్వారా మనకు ప్రసాదించిన అనేక మేలులకు కృతజ్ఞతగా మనం దినదినం మరింత కనికరమును చూపుతూ జీవించుచున్నాము. జీవించినచో మన విశ్వాస జీవితం ఫలభరితము అవుతూ ఉంది. మంచిని పంచుతూ మనకు వసగిన వరములను ఇతరులకు సహాయం చేయుటలో వాడుకొనినచో స్వయాన దేవుని యేసు పంచిన ప్రకటించిన కనికర కార్యములకు ఊతమిచ్చిన వారమవుతాం. మనము నిద్రకు ఉపక్రమించక మునుపు దైనందిన కార్యములను పరీక్షించుకొని ప్రేమ కనికరమనడి త్రాసు ద్వారా బేరీజు వేసుకున్నచో మన ఆధ్యాత్మిక జీవితమునందు నిండైన పరిపక్వత పొందగలం. మంచిని పంచుటయందు కనికరమును చాటుటలో మనము అనుభవించు సంతోషం కేవలం తండ్రి దేవుని కార్యం. అందువలన మన విశ్వాస జీవితం ఫలములను పరిపూర్తిగా ఆస్వాదించాలంటే కనికరమును మనం అనుదిన జీవితంలో కార్యంగా మార్చాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడే కనికరముగా కలిగి ఉండగా మనకెందుకు విభేద భావాలు అని మనం ధ్యానించాలి. మనం కూడా కనికరం కలిగి దేవుని యొక్క మనలను పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.